మన ముదిరాజోల బిడ్డ ఒకటో తరగతిలో లోపట్నే కూర్చుంటాడు, మన గౌన్ల బిడ్డ అల్లనే కూర్చుంటాడు, మన కమరోళ్ళ పిల్లగాడు అల్లనే కూర్చుంటాడు, మన వడ్రోళ్ళ బిడ్డ అల్లనే కూర్చుంటాడు, మన సాకల మంగళ పిల్లడు అల్లనే కూర్చుంటారు. అలాగే మన లంబడోళ్ళ బిడ్డ అల్లనే కూర్చుంటాడు, మన మాదిగోళ్ళ బిడ్డ మాలోళ్ళ బిడ్డ కూడా అల్లనే కూర్చుంటాడు. జర తాం యాడి తాం తాం తాం. అయితే వీళ్ళందరూ ఇట్లా కూర్చుంటారు కదా క్లాస్లో, బల్లె కూర్చుంటారు కదా, ఒకటే క్లాస్ రూమ్ లో కూర్చుంటారు కదా వీళ్ళందరూ. వీళ్ళందరూ కూర్చున్న రూమునే క్లాస్ అంటారు, తరగతి అంటే. ఆ రూమ్ లో కూర్చున్న నువ్వు, నేను, ఎస్సి ఎస్టి బీసీ మైనారిటీ కూడా మనమంతా ఒక్కటే అని చెప్తా ఉన్నది అన్నట్టు. మనమంతా ఒక్కటే. ఇండ్ల రెడ్లు లేరు, ఇండ్ల రెడ్లు వెలమలు లేరు, వాళ్ళు వేరు మనం వేరు, వాళ్ళకు మనకు శోభ.